యువతకు స్పూర్తి ప్రదాత భారతదేశ ఔన్నత్యం దేశ దేశాల వ్యాప్తి చేదేలా చేసిన మహనీయుడు స్వామి వివేకానంద అని అటువంటి మహనీయుని యువత స్పూర్తిగా తీసుకుని యువత ఉన్నతంగా ఎదగాలని విద్యావేత్త ఉమ్మి రఘురాం అన్నారు ఈ రోజు జగ్గంపేట వివేకానంద విద్యా సంస్థలలో ఉమ్మి రఘురాం ఆధ్వర్యంలో వివేకానంద జయంతి జాతీయ యువజన దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు ముందుగా వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు ఈ సందర్భంగా రఘురాం మాట్లాడుతూ వివేకానంద యువత కండరాలు అలాగే ఉక్కునరాలు కలిగి ఉండటంతో పాటు విశాల హృదయం కలిగి ఉండాలని అన్నారు సమాజానికి ఏదో చేయాలనే తపన కలిగి ఉండాలని అన్నారు మనిషికి తన అంతరాత్మకు మించిన గురువు ఉండదని అంతరాత్మకు తప్పు అని తెలిసింది చేయకూడదని అన్నారు బలమే జీవనం అని వివేకానంద బోధించారు భారతదేశం కోసం తెలుసుకోవాలంటే వివేకానంద గురించి తెలుసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో వివేకానంద సిబ్బంది విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు स्वकर्मणि श्रीजान स्वधर्मो हि구나 परधर्मसो नस्तुकार स्वधर्मे निधनं श्रेयः परधर्मो నన్ను ఆత్మకారావును నేను లేకున్నాను చక్కగా అనుష్టింపదో ఆ పరధర్మచరణం కంటేను స్వధర్మాచరణమే ఉత్తమమే స్వధర్మచరణంనొంది నన్ను నో శ్రేయస్కరం పరధర్మచరణం మహా భయవహం శ్రేయాను స్వధర్మును పోవిదుతా పరధర్మం very good morning to honorable principal names sir to our respected teachers colleagues and dear students very happy sri swami venanda badranand leap as well as national సుసంపన్నంగా దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజు భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లో బతుకుతున్న కాలం అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు భయమంటే తెలియని పళ్ళు తేజస్సుతో నిండిపోయిన ముఖం గంభీరమైన గొంతు బలిష్టమైన శరీరం దేశభక్తికి నిలువెత్తు రూపమైన ఆయనే స్వామి వివేకానంద కుల మత జాతి లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శమైన వివేకానంద ఇండియాలోని యువతకు రోల్ మోడల్ భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకుడు దేశభక్తు మాటలతో మంత్రముగ్రీ చేయగలిగే బ్రతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే కానీ మరో వెయ్యి సంవత్సరాలు చెరిగి ఆ ముత్ర మంత్రదేశాలు అలాంటి మహనీయుడిని గురించి ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల గురించి భారతదేశం గొప్పతనాన్ని ప్రపంచమంతా ఎలా చాటారో తెలుసు రా స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన నగర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారు ఆయన తండ్రిగా న్యాయవాదిగా పనిచేసేవాడు స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్ర నా దత్త పద్దెనిమిది వందల డెబ్బై రెండులో నరేంద్ర ది ఎనిమిదవ ఏట ఈశ్వర చంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు చిన్న వయసులోని ఎన్నో తత్వశాస్త్ర గ్రంథాలు నవలలు చరిత్రలు అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో చదివేశారు అసలు ఇంత చిన్న వయసులో అది ఎలా సాధ్యమైందని అనగా స్వామి వివేకానంద ఇలా అన్నారు నేను ఒక పేరా మొత్తం చదువును పేరాలో మొదటి మరియు చివరి లైని చదివితే చాలు మొత్తం పేరా అంతా అర్థమైపోతుంది అని అన్నారు యువకుడిగా ఉన్నప్పటి నుండి కూడా భగవంతుడనే వాళ్ళు ఒకటి ఉంటే ఎలాగే ఎలాగైనా ఆయన్ని ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నాడు ఎవరైనా పెద్దవాళ్ళు గొప్పవాళ్ళు కనిపిస్తే మీరు భగవంతుని చూశారా అని అడిగేవాడు దేవుడు చూసామని సమాధానం ఇచ్చిన వాళ్ళకి అవసరం తప్పలేదు ఒకరోజు స్కాటిష్ చర్చ్ ప్రిన్సిపల్ అయినటువంటి విలియం మేస్ ని పాఠం చెబుతూ పారవశ్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు కానీ అది ఆయనకు సాధ్యం కాలేదు అప్పుడైనా ఈ పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వరులో ఉండే శ్రీ రామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనను కలవమని చెప్పారు అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వరుడు వెళ్ళాడు అక్కడ రామకృష్ణ పరమహంసం కూడా మీరు దేవుని అలాగా చూశారా అని అడిగారు అప్పుడు పద్మహంసాలు అవును చూశాను ఇప్పుడు నేను ఎలా చూస్తున్నాను నీతో ఎలా మాట్లాడుతున్నాను అలాగే భగవంతుని కూడా చూశారు భగవంతుతో మాట్లాడాను అని అన్నారు మొట్టమొదటిసారి ఒక వ్యక్తి దీనికి చూశాను అని చెప్పేసరికి నరేంద్రుడు ఆశ్చర్యపోయాడు అయితే నరేంద్రుడు ఎక్కడో చదివాడు కాబట్టి ముద్దుగా వివేకానంద జయంతి శుభాకాంక్షలు జాతీయ శుభాకాంక్షలు చాలా చక్కటి విషయాలు మొత్తం ఆయన లైఫ్ హిస్టరీ మొత్తం నాస్టర్ చెప్పడం జరిగింది నిజంగా అన్ని విషయాలను సభ తీసుకొచ్చి ಿಪೇರ್ ಅನ್ನ ಕಟ್ಟಡ ಅಭಿನಂದಿಸವೇಕಾನಂದ ಯುವತಕ್ಕೆ ಆಲರ್ಶ ಪ್ರಮುಖ ದೇಶ ಭವಿಷ್ಯ ತಂತ್ರ ಯುವಕ ಮೇಲೆ ಉಂಟು ಅನ್ನ ವಿಷಯ ಬಲಿನ ಹಿಂದು ಚಾಲ ಆರಾಧ್ಯ ವಿವೇಕಾನಂದ ಆಯ್ನ గొప్పదం చెప్పం అన్నింటినీ గౌరవిస్తామని చెప్పినటువంటి మామూలు ఇందాక సార్ చెప్పిన విషయాల్లో కూడా హిందూ మతం అనేది అన్ని మతాలకి ప్రాధాన్యమైనటువంటి మతం అనేటువంటి విషయాన్ని చెబుతూ అన్ని మతాలని మేము అంగీకరిస్తాం అనేటువంటి విషయాలు కూడా బాగా చెప్పినటువంటి వ్యక్తి స్వామి వివేకా ఆయన పరమతాల్లో ఉన్నటువంటి గొప్పతనాన్ని మరి ముఖ్యంగా క్రైస్తవ్యంలో యేసు పులిస్థితి గురించి మాట్లాడినటువంటి విషయం కూడా మనం చాలా సందర్భాల్లో మనం మాట్లాడుతున్నాం అంటే మంచి ఎక్కడున్నా ఎవరు మంచి చేసినా ఎవరు మంచి పనులు చేసినా అన్నింటినీ మనస్ఫూర్తిగా అంగీకరించినటువంటి వ్యక్తి ఆయన ఒకటే చెప్తారు నీకు ఎప్పుడు కొత్తగా గురువులు అవసరం లేదు నీ అంతరాత్మే నీకు గురువు అని చెప్పినటువంటి మహనీయుడు వివేకానంద అంటే ప్రతీదీ మనం తెలుసు మనం చేస్తున్నటువంటి తప్పు ఏంటో తెలుసు మనం చేస్తున్నటువంటి మన ప్రవర్తన ఏంటో తెలుసు దాన్ని కనుక మనం సరి చేసుకోగలిగితే మనకి వేరే గురువు అవసరం లేదు అనేటువంటి విషయాన్ని ఏది సాధించాలన్నా మనిషి తనలోనే నేను బలవంతుని అని కనుక ఫీల్ అవ్వగలిగితే ఏదైనా సాధ్యాన్ని రుజువు చేసి చూపించినటువంటి వ్యక్తి ఏదైనా కానీ ఇక్కడ ప్రతీది మనం బలవంతులను మనం అనుకోవడం వల్ల నేను ఈ పని చేయలేను నా వల్ల సాధ్యం కాదు నా వల్ల అవదు అని అనుకోవడం వల్లే అపజీవన ఎదురవుతుంది బలంగా కనుక మనిషి కోరుకోగలిగితే ఖచ్చితంగా ఏదైనా చేయగలుగుతాడు అని చెప్పినటువంటి మహనీయుడు అలాగే ఇందాక చెప్పారు సార్ గెలుప కట్టరాలున్నారాలు వీటితో పాటు విశాలమైనటువంటి పొదయం కావాలి ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలి అనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా మా మహానీయుడు అవుతాడు ఆ వ్యక్తి మరీ జీవితంలో తిరిగి చూసుకోవాసం అవసరం లేదన్నీ వివేకానంద యువతంటే యువతను ప్రభావితం చేసినట్టుగా వివేకానందం ప్రభాగం చేసినట్టుగా మరందరూ కూడా అంత పెద్ద ఎత్తున యువతను ప్రయోగం చేసినటువంటి వాళ్ళు లేదు కానీ ఈరోజు యువత ఆ విధంగా ఉన్నామంటే ఒకసారి దర్శనం చేసుకోవాలి కనీసం పది నిమిషాలు కలపడం స్థాయిలో ఉన్నాం పది నిమిషాలు కూర్చుంటే పడిపోయే ఎక్కడ కూడా బలం లేదు ఆ శక్తిలో దగ్గర లేదు ఎప్పుడైతే శారీరకమైనటువంటి శక్తి మనిషికి లేరో మానసికంగా బలం ఉండాలని మనిషి మానసికంగా బలంగా ఉండాలంటే శారీరకంగా బలంగా ఉండాలి ఆయన కూడా క్రీడ స్థిర వ్యాయామ చేయట్ల ఎంత మొబైల్ ఫోన్ లో ఏట్లాసేపు మొబైల్ ఫోన్లో ఆడుకోవడం కళక్షేపం చేయడం తప్పించి శారీరకమైన ఎప్పుడైతే శారీరకంగా ఈ యోగ దినోత్సవం రోజునైనా సరే ఖచ్చితంగా నేను చెప్తాను ఈ రోజు యోగంగా ఉండి మీరు జీవితాన్ని పాటు చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు వచ్చేసరికి బాధపడలే మనం చేసినటువంటి పొరపాట్లు ఏంటో మనం చేసినటువంటి తప్పులు ఏంటో వీటన్నిటికీ ఏడవ రోజు ఏది గా తీసుకున్నాం రేపు జీవితం అంతా అయిపోయిన తర్వాత ఏది కావాలో ఏది వచ్చిన పరిస్థితి ఈ ఈరోజు గొప్ప వ్యక్తులు ఎవరైనా సరే ఎవరైతే వాళ్ళ వయసులో ఉన్నప్పుడు టీనేజర్స్గా ఉన్నప్పుడు సమయాన్ని సద్విధంగా పరుచుకొని ఏది నేర్చుకోవాలో నేర్చుకుని మనిషి ఎలా ఉండాలో వ్యక్తిత్వాన్ని నేర్చుకున్న వాళ్ళే ఉన్న ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఉత్తమైనటువంటి వ్యక్తులకి సమాజంలో తీర్పించుకోవాలి తప్పుగా చేసినటువంటి తప్పుడుగా ఉన్నటువంటి మనస్సును నియంత్రించుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఒక తిరిగి ఇచ్చిస్తుందా అంటే ఏదో ఒక తిరిగి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి సరదా కట్టడం అంటే అర్థం ఏంటంటే జీవితాన్ని నాశనం చేసుకుని సదాయం కట్టడం కాదు జీవితాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరుచుకుంటూ చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ కాలేజీలో చదువుతున్నా స్కూల్లో చదువుతున్నా ఎంతవరకు స్టూడెంట్ చేయాలో అప్పుడు స్టూడెంట్ చేస్తా సరదాగా ఆడుకోండి తిరగంగా ఎంజాయ్ చేయండి అంటే జీవితాన్ని పాటు చేసుకునే విధంగా సమయాన్ని దుర్వినియోగం చేసుకునే విధంగా ముందుకెళ్తే మాత్రం జీవితం ఏ రకంగా మనకి ఆసక్తికరంగా ఉండదు మొట్టమొదట నష్టపోయేటటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే సక్రమంగా లేదు ఎవరైతే సమయాన్ని సరిగ్గా పరుచుకోలేదు వాళ్ళే మొట్టమొదట నష్టపోయేటటువంటి వాళ్ళు రెండవ మీ మీద ఆశ పెట్టుకొని మీ భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తున్న సమాజంలో సరైనటువంటి ప్రాధాన్యత మనం కూడా బాధ అవుతుంది సమాజానికి ఉపయోగం కాబట్టి ఈ రోజు యువతీ యోగం సమానమైనటువంటి అవకాశాల సమానంగా అవకాశాలు అందరికి సమానమైన అవకాశాలు సమానమైన అవకాశాలు కల్పించి ఈ యోజన రోజున సరే మన ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం మనం ఏం ప్రయత్నం చేస్తున్నామో ఆ ప్రయత్నం చేసే దిశగా మనందరం కూడా ముందుకు వెళ్తే ఆ రోజు నిజంగా యువత ముందుగా ఈ దేశంలో యాభై పర్సెంటేజ్ యువత యువత కలుసుకుంటే సాధించలేని భవిష్యత్తు తరాలను నిర్మించే వాళ్ళని సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు సరిచేయాల్సినటువంటి బాధ్యత యువత మీద ఉంది కానీ ఈరోజు యువత ఆ విధంగా ఆలోచిస్తామంటే చాలా తక్కువ ఉన్నాను అతి మంది మాత్రమే విధంగా కాబట్టి మీరు ఆలోచన చేయండి మీ భవిష్యత్తు కోసం మీరు ప్రయత్నం మీ కుటుంబం బాగుంటుంది వస్తుంది ప్రయత్నంగా అంతేకానీ తిరుగుతూ నేను చాలా మంది వస్తా ఉన్నాను సుజుల భవిష్యత్తు చిన్న చిన్న పొరపాట్ల వల్ల చిన్న వయసులో చిన్న వస్తున్న స్టూడెంట్స్ వస్తా ఉన్నా అనవసరమైనటువంటి విషయాలు వెళ్ళి బ్యాక్లాగ్ నుండి పరీక్షలు వస్తామని చర్చకునే స్టూడెంట్స్ చిన్న మొన్న నెల చూడటం చూస్తే బోర్డు మీద ఎలా చేస్తారు అర్థం బోర్డు చిన్న చిన్న పొలం ఏమన్నా కదా అని అక్కడ తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకుని మీ మీద ఇన్వెస్ట్ చేస్తూ ప్రయాణం మీరు ఏ తప్పులు చేసినా పరిస్థితులు చేస్తూ ఉంటే మనం ఎందుకని మనం నాయకులు కానీ కుటుంబాన్ని కూడా కాల్ చేసి వాళ్ళకి బాధ మిగిలి ఎందుకు కలసిస్తున్నాం ఒకసారి ఏదో ఒక ఆలోచన చేయాలి చదువు మీద దృష్టి పెట్టండి క్యారెక్టర్ మీద దృష్టి పెట్టండి కెరీర్ మీద దృష్టి పెట్టండి మీలో ఉన్నటువంటి స్టెప్స్ ఏదైనా దృష్టిలో నీలో ఉన్నటువంటి బలాలు ఏమి నీలో ఏ విధమైనటువంటి వీక్నెస్ ఉన్నాయి వాయిదా పని చేయడానికి కూడా లేదా చదవాలనుకున్నాడు చదవలేకపోతున్నా ఫ్రెండ్స్తో తిరుగుతున్నా మొబైల్ ఎక్కువ తోతున్నా టీవీ ఎక్కువ ఇవన్నీ నీలో ఉన్నటువంటి ఆ బంతకాలం బలహీన నువ్వు తగ్గించుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా మంచి వ్యక్తిగా ఉన్నతమైనటువంటి వ్యక్తిగా తయారయ్యేటువంటి అవకాశం ఉంటుంది రేపు అందరూ సమయం గడిచిపోయిన తర్వాత ఏమి కూడా మంచిపోయారు బ్రదాయమైనటువంటి సమయాన్ని ఎవరో కూడా తిరిగి తీసుకురావాలి కాబట్టి క్రమశిక్షణ వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణ కుటుంబం పట్ల క్రమశిక్షణ కుటుంబంలో మన బాధ్యత ఏంటి తల్లిదండ్రులని మనం ఏ రకంగా చూడాలి వాళ్ళు ఏ రకమైన హౌస్ మనం పెట్టుకున్నారో హౌస్ని మనం ఏ రకంగా నెరవేర్చాలి అనేటువంటి బాధ్యత మనందరూ ఉన్నారు ఎప్పుడైతే మన సామాజిక పరమైనటువంటి బాధ్యత కూడా మనం సక్రమంగా నెరవేర్చే ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు కొంచెం ఎప్పుడైనా అనిపించిన రేపు మా వయసు వచ్చినప్పుడు మీరు పైకి ఇచ్చినప్పుడు ఏది పద్ధతిలో ఉండండి కరెక్ట్గా ఉండండి మీ జీవితంలో నాశం చేసుకుందాం మీ జీవితం నాశనం చేసుకోకండి ఇవే చెప్తా ఉన్నాం కాబట్టి ఈ యోగ దినోత్సవంలో వివేకానంద చూపించినటువంటి స్ఫూర్తితో యువతకాయ చూపించినటువంటి భాగంతో ప్రధానంగా మనం తెలుసుకోవాల్సినటువంటి ఏంటి అంటే మనం బలహీనంగా భావించకుండా బలవంతం కూడా భావించండి శక్తి అంతా మీలో ఉంది ఎక్కడో లేదు ఎక్కడో ఎదిగే ప్రయత్నం చేయకండి మీలో ఉన్నటువంటి శక్తిని మీరు నిర్దేశించుకోండి మీరు బలంగా శారీరక బలంగా ఉండండి మానసికంగా బలంగా ఉండండి అట్ ది విశాలమైనటువంటి భూమి కలిగి ఉండండి ఉపయోగపడేటువంటి మనస్తత్వంతో మనం ఉండేటువంటి విషయాన్ని మనం ఆచరించి మన జీవితంలో ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా మనం ఆశిస్తూ ఆశీర్వదిస్తూ నాకు అవకాశం కలిగి కథలు తీసుకుంటాం